హలో స్టూడెంట్స్, మనం ఇప్పటి వరకు అచ్చులు, హల్లులు, గుణింతాలు ఇలా వగైరా వగైరా నేర్చుకుంటూ వచ్చాం కదా. ఇప్పుడు మనం సున్నా సున్నా అనేది మనం ఎక్కడ పెడుతున్నాము? కం కహ, గం గహ, అం అహ ఇలా లాస్ట్ నుంచి సెకండ్ లెటర్కి మాత్రమే సున్నా పెడుతున్నాం కదా మనం. కానీ అలా అవసరం లేదు. హచ్ హల్లుల్లో గుణింతాల్లో ఏ అక్షరానికైనా సరే సున్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ సున్నా పెట్టి ఎలా పదాలు తయారు చేసుకోవాలి, ఏ ఏ అక్షరాల పక్కన సున్నాలు పెట్టుకోవచ్చు అనేది మనం చూద్దామా? సున్నా దీన్ని ఇలా అంటారు. స కొమ్మిస్తే సు, నా నాకి నా ఒత్తిస్తే నా, సున్నా, సున్నా అంటారు. ఈ సున్నా అనేది మనము అం అహ అనేది అం దగ్గర పెట్టుకున్నాం కదా ఫస్ట్. ఇప్పుడు అమ్తో చూద్దాం. అమ్మని అమ్మని ఫస్ట్ మనం నేర్చుకున్నది అమ్మహ కదా, అమ్మతోటే స్టార్ట్ చేద్దాం. ఆకి సున్నా పెడితే అం, దాకి సున్నా పెడితే దమ్, అం దమ్. చూసారా, మనం దా పక్కన సున్నా పెట్టాం. ఇది కూడా మనం దాగుణింతల్లో నేర్చుకున్నది. ఇప్పుడు చూద్దాం. ఆకి సున్నా పెడితే ఆం. చూసారా, రెండో ఆకి పెట్టాం. ఆం త రా, రాకి యావత్తిస్తే ర్యా, ర్యాకి సున్నా పెడితే ర్యం, ఆంతర్యం. ఆం, ఇప్పుడు అం అని చదివాం కదా, దీన్ని ఆం అని చదవాలి. ఆం ఆం అంటాం కదా పిల్లలకి. అలా ఆం త రాకి యావత్తిస్తే ర్యా సున్నా, ర్యం, ఆంతర్యం. చూడండి, ఈ పక్కన కూడా పెట్టుకోవచ్చు. ఈకి సున్నా పెడితే ఇం, గా గుడిస్తే గి, తాకి సున్నా పెడితే తం, ఇంగితం. సెన్స్ అన్నమాట, ఇంగితం. ఈకి సున్నా పెడితే ఇం, గా గుడిస్తే గి, తాకి సున్నా పెడితే తం, ఇంగితం. ఇప్పుడు ఊకి పెడదాం. ఊకి సున్నా పెడితే ఉం, డా కొమ్మిస్తే డు, ఉండు. ఉండు, ఉంచు అని కూడా రాయొచ్చు. ఉండు కాసేపు అంటాం కదా, దాన్ని ఉండు. ఇప్పుడు ఏకి పెడదాం. ఏకి సున్నా పెడితే ఎం, ద కొమ్మిస్తే దు, క కొమ్మిస్తే కు, ఎందుకు, why, but why అంటారు. ఎందుకు. ఏకి సున్నా పెడితే ఎం, దా కొమ్మిస్తే దు, కా కొమ్మిస్తే కు, ఎందుకు. ఓకి పెడదాం. ఓకి సున్నా పెడితే ఓం, టాకు ఎత్వమిస్తే టే, ఒంటే, క్యామెల్. ఓకి సున్నా పెడితే ఓం, టాకి ఎత్తమిస్తే టే, ఒంటే. అయిపోయింది కదా. అమ్మ అనేది ముందే రాసేసుకున్నాం కనుక ఆ ఈ ఉ అచ్చుల వరకు అయిపోయాయి కదా. ఇప్పుడు మనం కాగుణింతల్లో కా కాకుండా కా దగ్గర నుంచి దేనికన్నా పెట్టచ్చేమో చూద్దాం. కాగుణింతం ఉంది కదా, కాకి పెడుతున్నాం మనం. కాకి మామూలుగా పెడతాం కదా, కందిరీగ, కందిపప్పు ఇవన్నీ కాకి సున్నా పెడితే కాంతో వచ్చేస్తాయి మనకి. ఇప్పుడు కాతో కానీ ఇంకా కాగుణింతల్లో ఏ అక్షరాలకైనా కూడా సున్నా పెడితే పదాలు ఏర్పడతాయేమో చూద్దాం. కాకు దీర్ఘం ఇస్తే కా, కాకి సున్నా పెడితే కాం, చ నా, కాంచన. తెలుసు కదా మనకి లారెన్స్ గారి మూవీ కూడా ఉంది. కాకి దీర్ఘం ఇస్తే కా, కాకి సున్నా పెట్టాం మనం, కాంచన. చూసారా, దీర్ఘం పక్కన కూడా వచ్చింది కదా. ఇప్పుడు వేరే అక్షరం ఏదన్నా చూద్దామా? గుంటూరు. గుంటూరు గుంటూరు ఎలా రాస్తాము? కొమ్మిస్తే గు, గుకు సున్నా పెడితే గుమ్, కొమ్మిస్తే టు, టుకు దీర్ఘం ఇస్తే టు, రా కొమ్మిస్తే రు, గుంటూరు. గుండు కూడా ఇలాగే రాయొచ్చు. గు పక్కన సున్నా పెట్టి డా కొమ్మిస్తే డు, గుండు. గుంటూరు, గు పక్కన వచ్చింది సున్నా కదా. తర్వాత చకెత్వం ఇస్తే చే, చాకు కొమ్మిస్తే చు, చెంచు. చెంచు లక్ష్మి అంటాం కదా, లక్ష్మి కూడా రాసుకోవచ్చు పక్కన. చూడండి ఎత్వం, ఎత్వం పక్కన కూడా సున్నా వచ్చింది. ఇది తెలియజేద్దామని మీకు ఈ సున్నాది మొదలుపెట్టాను. కొమ్ము పక్కన వచ్చింది, దీర్ఘం పక్కన వచ్చింది, ఎత్వం పక్కన కూడా సున్నా అనేది వచ్చింది. చాకు ఎత్వం ఇస్తే చే, చెకి సున్నా పెడితే చెం, చా కొమ్మిస్తే చు, చెంచు. జాకి గుడిస్తే జి, జీకి సున్నా పెడితే జిమ్, ఖ, ఖకు దీర్ఘమిస్తే ఖ, నాకు దీర్ఘమిస్తే నా, జిమ్ఖానా. జిమ్ఖానా గ్రౌండ్స్ ఉంది కదా మనకి హైదరాబాద్లో, జిమ్ఖానా. జా గుడిస్తే జీ, జీ పక్కన కూడా సున్నా రావచ్చు అన్న దానికోసం ఈ పదం రాస్తాం అన్నమాట. జా గుడిస్తే జీ, జీకి సున్నా పెడితే జిమ్, ఖాకు దీర్ఘమిస్తే ఖా, నాకు దీర్ఘమిస్తే నా, జిమ్ఖానా కదా. ఇప్పుడు ఇంకేమున్నాయి? తుంబుర. తక్కుమిస్తే తు, తుకు సున్నా పెడితే తుమ్, బక్కొమ్మిస్తే బు, ర, తుంబుర. తుంబుర నారదులు అంటాం కదా, తుంబురుడు అనేది కూడా ఒక పేరు అనమాట. తుంబుర అని రాస్తున్నాం. తక్కొమ్మిస్తే తు, తుకు సున్నా పెడితే తుమ్, బక్కొమ్మిస్తే బు, ర, తుంబురా. చూడండి, దాకి ఒత్వం ఇస్తే దో, దోకి సున్నా పెడితే దొమ్, డ కకు దీర్ఘం ఇస్తే కా, య, దొండకాయ. దొండకాయని ఎలా రాస్తాం మనం? ఒత్వం పక్కన సున్నా వచ్చింది చూడండి. దాకి ఒత్వం ఇస్తే దో, దోకి సున్నా పెడితే దొమ్, డ కకు దీర్ఘం ఇస్తే కా, య, దొండకాయ. ఇలాగే దొంగ అని కూడా రాసుకోవచ్చు. ఇవన్నీ తీసేసి ఇక్కడ దొంగ తర్వాత గా పెడితే దొంగ అయిపోతాడు, దొంగ కూడా రాసుకోవచ్చు అనమాట. బెండకాయ కూడా రాస్తున్నామా? బాకు ఎత్వం ఇస్తే బే, బేకి సున్నా పెడితే బెం, ద కకు దీర్ఘం ఇస్తే కా, య, బెండకాయ. బాకు ఎత్వం, ఎత్వం పక్కన సున్నా వచ్చింది, ఇక్కడ కూడా ఎత్వం పక్కన వచ్చింది కదా. అలాగే బాకు ఎత్వం ఇస్తే బెం, డ, కా, య, బెండకాయ. చూసారా ఎంత చక్కగా వచ్చేసింది. ఇంకా పాత చూద్దాం. పాతో పెంకుటిల్లు. చూడండి, పాకెత్తం ఇస్తే పే, పేకు సున్నా పెడితే పెం, క కొమ్మిస్తే కు, ట గుడిస్తే టీ, ల కొమ్మిస్తే లు, లు కింద లావత్తు, లూ కింద లావత్తిస్తే లు అని పలక. లాకి లావత్తిస్తే లా అని మనం నేర్చుకున్నాం కదా, అలాగే లూ కింద లావత్తిస్తే లు, పెంకుటిల్లు. పాకు ఎత్తం ఇస్తే పే, పేకి సున్నా పెడితే పెం, కాకొమ్మిస్తే కు, టాకుడిస్తే టీ, లాక్కొమ్మిస్తే లు, లూకి లావత్తిస్తే లు, పెంకుటిల్లు. చూడండి, బొంబాయి.
బాకు ఒత్వం ఇస్తే బో, బోకి సున్నా పెడితే బొం, బా ఈ. బో పక్కన వచ్చింది సున్నా చూసారా? బాకు ఒత్తం ఇస్తే బో, బోకి సున్నా పెడితే బొం, బాకు దీర్ఘం ఇస్తే బా, యా గుడిస్తే ఈ, యాకి పైన గుడి ఇవ్వము, యా ఇలాగే రాసుకుంటాము ఈ అని చెప్పాం కదా, బొంబాయి. ఈ పక్కన రవ్వ అని రాసుకోవచ్చు. రా వా, వాకి వా వత్తిస్తే వా, రవ్వ అని రాస్తే బొంబాయి రవ్వ అవుతుంది. రోజు ఉప్మా చేసుకుని తింటాం కదా మనం, అలా కూడా బొంబాయి రవ్వ అనే పదం కూడా దీంతో పాటు రాసుకోవచ్చు అనమాట. మో చూడండి, మొండితనము. మా కొత్తం ఇస్తే మో, కొత్తం ఉండదు, రెండు కొమ్ములు మాత్రమే ఉంటాయి. ఎత్తం ఇచ్చి రెండు కొమ్ములు ఇవ్వాలి కదా మోకి, అలాగే రాసాము మొండి. మొండి అని రాసుకోవచ్చు, లేకపోతే మొండితనం అని కూడా రాసుకోవచ్చు. చూడండి నా పక్కన కూడా సున్నా వచ్చేసింది. మాకు ఒత్తం ఇస్తే మో, మొకి సున్నా పెడితే మొం, డాగుడిస్తే డి, త నాకు సున్నా పెడితే నం, మొండితనం. మొండితనం సున్నా వచ్చింది కదా. రెండు నాకు ఎత్తం ఇస్తే రే, రేపు సున్నా పెడితే రెం, డాకొమ్మిస్తే డు, రెండు. రొంపి, రాకొత్తం ఇస్తే రో, రో సున్నా పెడితే రొం, పక్కుడిస్తే పి, రొంపి. రొంపి అంటే బురదలాగా అనమాట. రొంప కూడా రాసుకోవచ్చు. రొంప అంటే చూడండి మీకు అందుకనే చెప్తాను మీకు. రాకొత్తం ఇస్తే రో, రో సున్నా పెడితే రొం ప, రొంప. చూసారా, ఈ తలకట్టుకి గుడికి సేమ్ లెటర్సే ఉన్నాయి, కానీ తలకట్టు బదులు గుడి, గుడి పట్టు గుడి బదులు తలకట్టు పెడితే ఎంత అర్థం మారిపోతుందో చూసారా. అందుకే నేను దీర్ఘాలు, ఒత్తులు, కొమ్ములు, గుళ్ళు ఎక్కడ ఒకదానికొకటి పెట్టకూడదు, దేనికి అవసరమైతే దానికి మాత్రమే పెట్టాలి అని ఇంత మొత్తుకుంటున్నది అందుకే అనమాట. చూడండి ఇక్కడ రకొత్తం ఇస్తే రో, రో సున్నా పెడితే రోమ్, పా గుడిస్తే పి, రొంపి అంటేనేమో బురద లాంటిది. రా కొత్తం ఇస్తే రో, రో సున్నా పెడితే రోమ్ ప, రొంప అంటేనేమో జలుబు. ఏమన్నా సంబంధం ఉందా? జస్ట్ తలకట్టు గుడి రెండే చేంజ్ చేసేస్తే మీనింగ్ మారిపోతుంది. కాబట్టి ఏది కూడా చేంజ్ చేయకూడదు, మనం ఎలా రాసినా అలాగే రాయాలన్నమాట. లుంబిని, లుంబిని పార్క్ ఉంది కదా మనకి. లా కొమ్మిస్తే లు, లుకు సున్నా పెడితే లుం, బా కొమ్మిస్తే బి, నా గుడిస్తే నీ, లుంబిని. చూడండి లా కొమ్మి చమ లు పక్కన సున్నా పెట్టాం, లుంబిని కదా. వా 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 వా.
శూలింత, సు లాకు గుడిస్తే లీ, లీకి సున్నా పెడితే లిం, త, శూలింత. చూసారా, లీ పక్కన సున్నా వచ్చింది. వశం, వశం అంటే శా పక్కన సున్నా వచ్చింది. వశం అంటే మామూలుగా మనం శా పక్కన సున్నా మనం నేర్చుకున్నదే. ఘీంకారం చూడండి, ఒత్తు ఘ, ఒత్తు ఘాతో మనం రాయలేం కదా ఏ మాటలు ఇప్పటి వరకు. ఘీ పక్కన సున్నా వచ్చింది, కాకు దీర్ఘం ఇస్తే కా, రా పక్కన కూడా సున్నా వచ్చింది. ఘ గుడి దీర్ఘం ఇస్తే ఘీ, ఘీకి సున్నా పెడితే ఘీం, కాకు దీర్ఘం ఇస్తే కా, రాకి సున్నా పెడితే రం, ఘీంకారం అంటే గట్టిగా అరవడం అనమాట. ఘీంకారం. తుంబురా రాసేసుకున్నాం కదా మనం. జుంకారం, జుంకాలు అని రాసుకోవచ్చు, లేకపోతే జుంకాలు చెవులు పెట్టుకునే జుంకాలు అంటాం కదా. జా కొమ్మిస్తే జూ, జూకి సున్నా పెడితే జుమ్, కాకు దీర్ఘం ఇస్తే కా, లా కొమ్మిస్తే లు, జుంకాలు. వాకెత్తం ఇస్తే వే, వేకి సున్నా పెడితే వెం, కా, ట్, వెంకట్. ఒక ఎత్తం, ఎత్తం పక్కన సున్నా వచ్చింది. ఒక ఎత్వం ఇస్తే వే, వేకి సున్నా పెడితే వెం, కా, ట్, వెంకట్. వెంకట్ వెంకట్. సుంకము, సాకి సున్నా పెడితే సు, సా కొమ్మిస్తే సు, సుకి సున్నా పెడితే సుం, కా, మా కొమ్మిస్తే ము. సుంకము మీన్స్ ట్యాక్స్, పన్ను కడతాం కదా మనం, పన్ను అంటాం అది. స కొమ్మిస్తే కొమ్ము పక్కన సున్నా పెట్టాం. స కొమ్మిస్తే సు, సుకి సున్నా పెడితే సుం, కా, మా కొమ్మిస్తే ము, సుంకము. షింక్ అంటాం కదా మనం, షింక్లో అంట్లు వేసుకుంటాం కదా, దాన్ని ఈ విధంగా రాయాలి. షగ్గుడిస్తే షీ, షీకి సున్నా పెడితే షిమ్, క, షింక్. అంటే అది తెలుగు పదం కాదు, ఆయన రాయ రాసే విధానం వస్తే ఆ విధంగా రాయాలన్నమాట. షింక్.
సింగారం. సగ్గుడిస్తే సి, సిక్స్ సున్నా పెడితే సిమ్, నాకు దీర్ఘం ఇస్తే గా, రాకి సున్నా పెడితే మళ్ళీ రమ్. సింగారం. సింగారించుకున్నది చాలా ఎక్కడాడు అంటారు కదా మగవాళ్ళు. ఆడవాళ్ళు రెడీ అవుతుంటేనే వాళ్ళ వాళ్ళ అంత అందంగా వాళ్ళే రెడీ అవ్వలేరు కదా, అందుకని అనమాట. ఇక సింగారించుకున్నది చాలు పద అంటారు. అది సింగారం. సింగార్ తిలకం కూడా ఉంది మనకి. సగ్గుడిస్తే సి, సిక్స్ సున్నా పెడితే సిమ్, నాకు దీర్ఘం ఇస్తే గా, రాకి సున్నా పెడితే రం. సింగారం. హుంకారం. ఘీంకారం అయిపోయింది, హుంకారం కూడా ఉంటుంది. లేదా ఇంకేం రాసుకుందాం? మళ్ళీ కా నుంచి వస్తే కాకి ఒత్వం ఇస్తే కో, కోకి సున్నా పెడితే కొం, గా, రా. కొంగలు కూడా రాసుకోవచ్చు. కొంగ రా ఎందుకు రాశానంటే మనకి ఓల్డ్ యాక్టర్ జగ్గయ్య గారు అని ఉన్నారు, ఆయన ఇంటి పేరు కొంగర, అది గుర్తొచ్చింది అందుకే రాశాను అనమాట. కాకి ఒత్తం ఇచ్చి ఒత్తం పక్కన సున్నా పెట్టాం. కాకి ఒత్తం ఇస్తే కో, కోకి సున్నా పెడితే కొం, గ, ర, కొంగర. గ కొమ్మిస్తే గు, గుకు సున్నా పెడితే గుమ్, డే, గ, గుండెగా. గుండెగా అంటే పెద్ద బిందె అనమాట. ఇత్తడి బిందెలు పెద్ద పెద్ద ఉండేది ఇదివరకు. ఎలా మోసేవాళ్ళు ఏమో తెలియదు కానీ ఇంత పెద్ద పెద్ద బిందెల్ని గుండెగా అని అనేవాళ్ళు అనమాట. గుండె అని కూడా దీన్ని గా తీసేస్తే గుండె, హార్ట్. చూసారా ఎంత తేడా ఉంది, ఎంత అందమైన భాష తెలుగు భాష చూసారా. ఒక్క అక్షరం తీసేస్తే హార్ట్, హార్ట్కి గుండెకి గుండెగాకి అసలు ఏమన్నా సంబంధం ఉందా? కాబట్టి ఏ అక్షరం ఎక్కడ ఎలా పెట్టాలి ప్రతిసారి చెప్పేది ఇదే. గుండెగా ఇలాగే తీసేస్తే గుండె అయిపోయింది. అలా ఒక్కొక్క అక్షరాలకి ఎలా పడితే అలా రాసేసి మనం అర్థాలు మార్చేసి అలా చేయకూడదు అనమాట. చక్కగా చూసుకుని రాసుకుంటూ ఉండాలి. చూ మీద ఏం రాసాం? చెంచు రాసాం కదా, చుంచు కూడా రాసుకోవచ్చు. చ కొమ్మిస్తే చు, చుకు సున్నా పెడితే చుం, చ కొమ్మిస్తే చు, చుంచు. చుంచు తెలుసా మనకి. చ కొమ్మిస్తే చు, చూ పక్కన సున్నా వచ్చిందనమాట. చ కొమ్మిస్తే చు, చుం. తుంటరి. తక్కొమ్మిస్తే తు, తుకు సున్నా పెడితే తుమ్, టా రగ్గుడిస్తే రి, తుంటరి. అంటే అలా పిల్లవాడు దొంగలు చేస్తూ ఉంటారు అంటాం అలా అనమాట. తుంటరి. తర్వాత ముంగిట, మక్కొమ్మిస్తే ము, ముక్కు సున్నా పెడితే ముం, గగ్గుడిస్తే గీ ట, ముంగిట. ముంగిట అంటే ముందు, ఇంటి ముందు అనమాట. ఇలా ఇలా సున్నాలు పెట్టిన మాటలు కొన్ని లక్షల పదాలు మీరు తయారు చేసుకుని చక్కగా రాసుకోండి. ఎన్ని పదాలు వస్తాయో అన్ని పదాలు వస్తాయి. సున్నాలు రెండు రెండు సున్నాలు కలిస్తే మనకి రెండు సున్నాలు వచ్చాయి కదా, సి పక్కన వచ్చింది, రా పక్కన వచ్చింది. అలా ఎన్ని సున్నాలు వస్తాయి ఏంటి, ఎన్ని పదాలు మనం తయారు చేసుకోగలం అని ఒక్కొక్క గుణింతం తీసి ఆ గుణింతం నుంచి చక్కగా మీరు పదాలన్నీ ఏరుకుని సున్నాలు వచ్చే పదాలన్నీ పెట్టుకుంటే మీకు ఎక్కడ సున్నా పెట్టాలనేది తెలిసిపోతుంది అనమాట. వందన, వాకి సున్నా పెడితే మామూలు కనుక వందన రాయద్దు. వెండి గిన్నె, మాకు ఎత్తమిస్తే వే, వేకి సున్నా పెడితే వెం, డా డా గుడిస్తే డి, గ గుడిస్తే గి, నాకు ఎత్తమిస్తేనే, నేకి నావత్తిస్తే నే, వెండి గిన్నె. ఈ గిన్నె తీసేసి కంచం కూడా రాసుకోవచ్చు. వెండి కంచం, వెండి గ్లాసు ఏవైనా సరే. మళ్ళీ వెండి అని పెట్టుకున్నా పర్వాలేదు. వెండి means silver, silver plates, silver పట్టాలు పెట్టుకుంటాం కదా మనం. అలా బాకు ఎత్తమిస్తే వే, వేకి సున్నా పెడితే వెం, డా గుడిస్తే డి, వెండి. బొంత, బాకు ఒత్తమిస్తే బో, బోకి సున్నా పెడితే బొం త, బొంత. బొంతలు మనకి అమ్మ వాళ్ళ చీరలన్నీ మిగిలిపోతే అవన్నీ కలిపేసి బొంతలు కుట్టించేస్తూ ఉంటారు కదా అమ్మ వాళ్ళు. చక్కగా మనం ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు చెరువు బొంత ఇచ్చేస్తే హాయిగా వేసుకుని పడుకుంటారనమాట. దాన్ని బొంత అంటాం. అంటే ఒక ఐదారు చీరలు కలిపి కుట్టిన దాన్ని బొంత అంటాం అన్నమాట. బొంత. కొంత అని కూడా రాసుకోవచ్చు. కొంత అంటే ఏంటి? కొంచెం. అంతా ఇచ్చేస్తున్నావా? లేదమ్మా కొంతే ఇస్తున్నా అంటే మొత్తం కాదు, కొంచెమే. హాఫ్ కొంత. గోంగూర, గోతమిస్తే గో, గోకు సున్నా పెడితే గోం, గూ రా. చూడండి, గాకు ఓ తమించి ఓ పక్కన సున్నా పెట్టాం, గోం అని పలకాలి. గ కొమ్ము దీర్ఘమిస్తే గూ ర, గోంగూర. తెలుసు కదా మన గోంగూర కూర, గోంగూర పప్పు, గోంగూర పచ్చడి అందరికీ చాలా ఇష్టమైన వంటకాలు కదా గోంగూర. చామదుంప, దేని పక్కన వస్తుంది ఇప్పుడు సున్నా? దా కొమ్మిస్తే దు, దూ పక్కన వస్తుంది సున్నా. చామదుంప. చ దీర్ఘమిస్తే చ, మా ద కొమ్మిస్తే దు, దూకు సున్నా పెడితే దుం ప, చామదుంప. ఇక్కడ చామ తీసేసి ఇంకేం రాసుకోవచ్చు? బంగాళ, బంగాళదుంప. బాగా సున్నా పెడితే బం, నాకు దీర్ఘం ఇస్తే గా, ళ అలా వస్తుంది అనమాట. లా రాయకూడదు. బంగాళదుంప అలా కూడా రాసుకోవచ్చు. దుంప అనేది కామన్, దూ పక్కన సున్నా పెట్టాలి ఇప్పుడు మనం. కింకరు. గుడిస్తే కి, కి సున్నా పెడితే కిం, కా, రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, కింకరులు. కీ కింకరులు అంటే యమకింకరులు. యమకింకరు తెలుసు కదా మనకి, కాబట్టి కింకరులు. బూంది. బాకి కొమ్ము దీర్ఘము సున్నా ధ ఒత్తు ధ, సరే కింద ఒత్తు ధి, బూంది. బా కొమ్ము దీర్ఘం ఇస్తే బూ, బూకి సున్నా పెడితే భూం, ధ గుడి దీర్ఘం ఇస్తే ధీ, బూంది అంటాం కదా మనం బూంది బాలనే. అది బోండా. బకోత్తం ఇస్తే బో, బోకి సున్నా పెడితే బోం డా, బోండా. అది బోండా అని కూడా రాస్తారు. డాకి దీర్ఘం ఇస్తే డా, డాకి సున్నా పెడితే డా అని కూడా రాసుకోవచ్చు. బోండా అంటేనేమో టిఫిన్కి పొద్దు పొద్దున్నే మైసూర్ బోండాలు వేస్తారు కదా అవి. బోండం అంటేమో కొబ్బరి బోండం అని తెలిసిందే, కోకోనట్. బకోత్తం ఇస్తే బో, బోకి సున్నా పెడితే బోం, డాకు దీర్ఘం ఇస్తే డా, డాకి సున్నా పెడితే డామ్, బోం డామ్. మించిన. మా గుడిస్తే మీ, సున్నా మిం చి నా, మించిన. మా గుడిస్తే మీ, మీకు సున్నా పెడితే మిం, చ గుడిస్తే చి నా, మించిన అంటే నన్ను మించిన వాడు రా వాడు అంటారు కదా, అంటే మనకంటే హైట్స్లో ఉన్నవాడు అనమాట. మించిన, ముంచిన అని కూడా రాసుకోవచ్చు. మా కొమ్మిస్తే మూ, మూకు సున్నా పెడితే ముం, చాగుడిస్తే చీ నా, ముంచిన. హైట్స్లో ఉన్నాడని నమ్మి మనం డబ్బులు ఇస్తే ఏం చేశాడు? ముంచేశాడు అనమాట. ముంచిన అలా కూడా రాసుకోవచ్చు. మించిన, ముంచిన. గూండా. గాకి కొమ్ము దీర్ఘం ఇస్తే గూ, గూకు సున్నా పెడితే గూ, డాకు దీర్ఘం ఇస్తే డా. గూండా అంటే తెలుసు కదా మీకు, రౌడీ. The ఇజం అని కూడా రాసుకోవచ్చు. యా గుడిస్తే ఈ, జాకి సున్నా పెడితే జం, గూండాయిజం అని కూడా రాసుకోవచ్చు.
కొంకిణి. కాకు ఒత్వమిస్తే కో, కోకు సున్నా పెడితే కొం, కాగుడిస్తే కి, నగ్గుడిస్తే ని. కొంకిణి. కొంకిణి భాష ఉంటుంది కదా, కొంకిణి అనమాట. కాకి ఒత్వం పక్కన సున్నా పెట్టాం. సింహం. అమ్మ మనం రారాజుని మర్చిపోయాము. సగ్గుడిస్తే సి, సికి సున్నా పెడితే సిం, హా, హాకి సున్నా పెడితే హం, హం సింహం. సి పక్కన పెట్టాం సింహం. గాంధారి. గాకి సున్నా పెడితే గా, సారీ గాకు దీర్ఘమిస్తే గా, గాకి సున్నా పెడితే గాం, ధాకు దీర్ఘమిస్తే ధా, రాగుడిస్తే రి, గాంధారి. తెలుసు కదా మనకి గాంధారి. గుంపు. గా కొమ్మిస్తే గు, గుకు సున్నా పెడితే గుం, ప కొమ్మిస్తే పు, గుంపు. ముంపు కూడా రాసుకోవచ్చు. గుంపు మీన్స్ ఎక్కువ జనాలు ఎక్కువగా ఉండడం అన్నట్టు, గుంపులు గుంపులుగా జనాలు ఉన్నారని చెప్తాం కదా, అలా గుంపు. ముంపు. ముంపు అంటే ఏంటి? మునిగిపోవడం. ముంపు ప్రాంతాలు అని మనకి ఎప్పుడు వార్తల్లో వింటూ ఉంటాం కదా, వరదలు వచ్చినప్పుడల్లా ముంపు ప్రాంతాలని సురక్షిత ప్రాంతాలకి చేర్చారు అని మాట్లాడుకుంటూ ఉంటాం. అదే ముంపు. మా కొమ్మిస్తే ము, మూకు సున్నా పెడితే ము, పా కొమ్మిస్తే పు, ముంపు. గోంగూర రాసుకున్నాం కదా, ఇప్పుడు మెంతికూర రాసుకున్నాం. మాకెత్తమిస్తే మే, మీకు సున్నా పెడితే మేము మెంతికూర. తగ్గుడిస్తే తి, కొమ్ము దీర్ఘమిస్తే కూ ర, మెంతి కూర. మాకెత్వమిస్తే మే, మీకు సున్నా పెడితే మెం, తగ్గుడిస్తే తి, కక్కొమ్ము దీర్ఘమిస్తే కూర, మెంతి కూర. ఇక్కడ సున్నా ఎక్కడ వచ్చింది? మే పక్కన వచ్చింది. మెంతులు కూడా రాసుకోవచ్చు. కూర తీసేసి తక్కొమ్మిస్తే తూ, లక్కొమ్మిస్తే లు, మెంతులు అని కూడా రాసుకోవచ్చు. రింగు. రక్కొమ్మిస్తే రగ్గుడిస్తే రి, వీటికి సున్నా పెడితే రింగ్, గక్కొమ్మిస్తే గు, రింగు. రింగు దీన్ని అంటాము, గేమ్ ఆడేదాన్ని రింగ్ అంటాము. పెద్ద పెద్ద రింగ్స్లో ఆడుతూ ఉంటారు కదా, పెద్ద పెద్ద వాటిని కూడా రింగు అంటాం. చెవులు పెట్టిన వాటిని కూడా రింగు అని అంటాం. రింగు.
కాకు గుడిస్తే కీ, కీకి సున్నా పెడితే కిం, గా కొమ్మిస్తే గు, కింగ్. కింగ్ ఎవరు? కింగ్ నాగార్జున, కింగు. టంక. టాకు ఎత్వమిస్తే టే, టేకి సున్నా పెడితే టెం, క, టెంక. మామిడికాయ లోపల ఉంటుంది కదా టెంక, దాన్ని ఇక్కడ ఎత్వం పక్కన సున్నా వచ్చింది, టెంక. క్షమించు. క్ష మా గుడిస్తే మీ, మీకు సున్నా పెడితే మేం, చ కొమ్మిస్తే చు, క్షమించు. ఎక్కడ వచ్చింది? మీ పక్కన, గుడి పక్కన సున్నా వచ్చింది అన్నమాట. క్షమించు. క్ష మా గుడిస్తే మీ, మీకు సున్నా పెడితే మేం, చ కొమ్మిస్తే చు, క్షమించు. ఇలాగా ఈ సున్నా యాడ్ చేసుకుని ఏ ఏ అక్షరాల పక్కన, కేవలం లాస్ట్ నుంచి సెకండ్ లెటర్ మాత్రమే కాదు, సున్నా దేని పక్కనన్నా పెట్టచ్చు అన్న ఉదాహరణకి మీకు కొన్ని మాటలు మాత్రమే కొన్ని మాటలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని వేల పదాలు మీరు ఇలాగే ప్రతి గుణింతం తీసుకుని దాంట్లో ఏ ఏ వర్డ్స్ మనం సున్నాతో యాడ్ చేసుకోవచ్చో చూసుకుని కొన్ని వేల పదాలు మీరు తయారు చేసేసుకోండి.